మా సోదరుడు సబ్బిడేశ్వరరావు గారు, సోదరుడు కంటే అన్నయ్యనే పిలుస్తాను ఎప్పుడు. 2009 నుంచి మా ప్రయాణం బాగా మొదలైంది. 2009 నుంచి కూడా మేము అనేక కార్యక్రమాలు చేయటం, మేము 2012లో విజయం సాధించడం, తర్వాత అనేక ఒడిదుడుకులు పడటం అన్నీ చేసాం. కానీ దైవశక్తి ఎప్పుడు మమ్మల్ని వదలలేదు. ఏదో దైవం ఏదో రూపంలో మమ్మల్ని కాస్తా వచ్చింది. ఎంతమంది ఏమనుకున్నారో దైవం మాత్రం మమ్మల్ని వదలలేదు. రాముడు కావచ్చు, వినాయకుడు అవ్వచ్చు, అది వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఏదో దైవం రూపంలో మేము పైకి వచ్చాం తప్ప ఎప్పుడు ఏ రోజు కూడా మేము కిందకి ఏనాడు కూడా కిందకి జరగలేదు, వెళ్ళలేదు. ఈ రోజు కూడా అనుకోకుండా సార్ దగ్గర సాయంత్రం 3 గంటలకి రాజప్ప గారు దగ్గర ఒక మహిళా పోలీస్ దగ్గర ఫోన్ చేసి వస్తున్నామంటే నేను ఏదో పని మీద వెళ్ళాను. సార్ కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళారు. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఈ రోజు ఏం జరిగిందంటే, అచ్చంపేట హౌస్ సైట్లు ఉన్నా సార్, అది సెంటున్నర ఇచ్చారు కదా, సెంటున్నర ఇచ్చేద్దామండి, కొత్తగా మళ్ళీ 200 మంది పెట్టారు, ఆ 200 మందికి కొత్తగా ల్యాండ్ ఎక్వేషన్ చేద్దామని చెప్పి నేను అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో 3 సెంట్లు ఇవ్వాలి, సెంటున్నర ఇవ్వనాకు లేదండి అంటే నేను సార్ మా ఊళ్ళో పొలం రేటు ఎక్కువ అండి, ఇది అవ్వదు, ఇది సాధ్యం అవ్వదండి, నేను ఈదిలో పడిపోతాను, రేపు పొద్దున్న పంచాయతీకి వెళ్ళాలా, ఊళ్ళో సమాధానం చెప్పాలా, మనల్ని నమ్మి ప్రజలందరూ ఒకటి ఏరు ఈదిలో ఈ పరిస్థితి అని చెప్పి నేను అడిగితే అప్పుడు కలెక్టర్ గారు ఏం చెప్పారంటే అండి, చంద్రపాలెం చంద్రపాలెం ఇద్దామండి, నవరు నవరిద్దాం, వ్యాపారం వ్యాపారం ఇద్దాం, ఓన్లీ అచ్చంపేట మీకు ఎన్ని కలుగుతాయని కూడా అచ్చంపేట వాళ్ళకి ఇచ్చి ఏమన్నా మిగులుతూ ఉన్న ఊర్లు ఇస్తాం తప్ప బయట వాళ్ళకి అచ్చంపేట ఇవ్వద్దు. వీళ్ళందరికీ కూడా పాత ఏవైతే ఉన్నాయో 232 పట్టాల వాళ్ళకి కూడా 3 సెంట్లు చేస్తాం, కొత్త మీ 200 అప్లికేషన్ వచ్చినాయి మన ఊళ్ళో. విశేషం ఏంటంటే ఉన్న ఊర్లో ఎవరు ఆన్లైన్ చేయలేదు, మన ఊరు ఎవరు చేయకుండా 200 అప్లికేషన్ చేయించాము. ఇది మా ఇద్దరి కలయిక అని చెప్తున్నాం. ఇది మొదటి విజయం మేము, ఎందుకంటే మా విజయం కొత్త కాదు. 2012లో మేము విజయం చూసాం, 2014లో చూసాం, 4 సార్లు ఎమ్మెల్యేలు చేస్తే 4 సార్లు ఎమ్మెల్యేలు దగ్గర మేము ఎవరు చేస్తారు. అందుచేత మేము ఇప్పుడు రేపు కూడా ఈ హౌస్ సైడ్ కూడా వారాహి మార్పు ఉన్నామంటే వచ్చే సంవత్సరం అందరూ కూడా ఇల్లు కట్టుకుంటారని చెప్పి ఖచ్చితంగా వినాయక గుడి దగ్గర ఉండి చెప్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మన ఊళ్ళో హౌస్ సైట్లు డిస్పోజ్ చేయడం జరుగుతుంది, ఇల్లు కట్టుకుంటాం జరుగుతుంది. సార్ మీరు ఈ సైట్లు యాక్సెప్ట్ చేస్తే నెల ఇల్లు కట్టించి బాధ్యత మా సార్. 400 పంపులు కూడా ఒకే రోజు శంకుస్థాపన చేస్తానని మాట ఇచ్చాను సార్ ఈరోజు.
అలాగే మా దయ వల్ల, ఆ అమ్మవారి దయ వల్ల మనకు ఆ సైట్లు అయిపోతే మేము పెట్టిన కార్యక్రమం, మేము పెట్టిన కర్తవ్యం కూడా మాకు నెరవేరిపోద్ది. రాజకీయం అంటారా, ఓపుకుంటే చేస్తాం, ఓపిక లేకపోతే మానేస్తాం. కానీ హౌస్ సైట్లు అన్నారు ఇవ్వాలన్నా ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఆ విఘ్నేశ్వరుడు స్వామి పుణ్యవంతుడు ఆశీస్సులతో మళ్ళీ హౌస్ సైట్లు ఇచ్చి నేను వస్తాను, గుడి దగ్గరకు వస్తాను, అమ్మవారి గుడి కడతాను. దానికి కూడా నేను ఖచ్చితంగా నా వంతు 1,00,116 రూపాయలు నేను ఫస్ట్ చెక్ ఇస్తాను గుడి మొదలెట్టిన వెంటనే. అందులో అనుమానం లేదండి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎప్పుడు మొదలు పెడతామని చెప్పి శంకుస్థాపన అన్న రోజున నేను ఏ సలహా 1,16,000 రూపాయలు 1,00,116 రూపాయలు మా నాన్నగారి పేరు ఇస్తాను. అందుచేత మీ అందరికీ కూడా ఈరోజు మా ఐదు ఆరు వచ్చారు, అందరూ వచ్చారు. మీ అందరికీ కూడా సంతోషంగా మనం రేపు పొద్దున్న అందరికి ఇలా స్థలాలు ఇస్తామండి. వచ్చే సంవత్సరానికి మనం అందరూ సొంత ఇంట్లో పంపుతాం. అందులో ఏమాత్రం మరి భగవంతుడు కూడా సహకరించాడు, సహకరించాలి కూడా భగవంతుడు. ఎందుకంటే మేము అడిగింది మా సొంతానికి అడగలేదు, ఊరిలో జనాలకు అడిగాం. అలాగే రోడ్లు తెచ్చాం, కూడా తెచ్చాం. ఇప్పుడు మేము ఈ 5 సంవత్సరాలు కూడా బాగా చేసేస్తాం ఊరిని. అలాగే వచ్చే సంవత్సరానికి మనకు సొంత ఇంట్లోకి వెళ్ళిపోతారు. అందరికీ సెలవు అండి. జై శ్రీరామ్.
ఓం సర్వలోకాత్మికాయై నమః. ఓం మహిషాసనాయ నమః. ఓం బృహద్వారాహ్యై నమః. ఇది శ్రీ మహావారాహయ అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఓం శ్రీ వారాహి మాతే నమః.
వచ్చినటువంటి మా ప్రీతమ నాయకులు, మా గురువర్యులు మరియు మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నిమ్మకాయల చినరాజప్ప గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, నా పక్క గ్రామ సర్పంచ్ అయినటువంటి శేఖర్ వెంకటేష్ గారికి మరియు మరో మిత్రుడు, మరో శ్రేయోభిలాషి, మా అందరికీ కూడా ముందు నడిపించేటువంటి వ్యక్తి ముసిరెడ్డి శ్రీరాము గారు. అండ్ మీ అందరికీ తెలుసు, రామతులసి ఫైనాన్స్ ఈ వ్యాపారం అయింది. ఈరోజు ఆయన మండల పార్టీ అధ్యక్షుడిగా పుష్టగుంట మన ఊరికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందాన్ని నేను ఈ ఆనందాన్ని పంచుకుంటూ తర్వాత మరి పెద్దలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
సోదరులు, మా చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం తెలియజేస్తాను. చాలా సంతోషం. మరి ఈ గ్రామం అచ్చంపేట, పనసపాడు రెండు గ్రామాలు, రెండు గ్రామాలకి బోర్డర్లో ఉంది. ఇది పనసపాడు యువత ఉండడం వలన కొంచెం అశ్రద్ధ జరిగింది. నేను వచ్చిన తర్వాత మరి వెంకటేశ్వర చెప్పి రోడ్డు ఏమని చెప్తే రోడ్లు వేసాడు, డ్రైన్ వేసాడు. ఇంకా రోడ్డు ఒక అవసరం ఉందా, రోడ్డు కూడా ఒక 10 లక్షలు పెట్టమని చెప్పి చెప్పాను, అది కూడా అయిపోతుంది. ఇక్కడ వీధి లైట్లు లేవని చెప్పి చూశాను. ఇప్పుడు వెంకటేష్ చెప్పాను, ఆ వీధి లైట్కి స్తంభాలకు డబ్బులు కట్టమని చెప్పాను. ఈ పక్కనే ఆ పక్కన కూడా డబ్బులు కట్టమని చెప్పాను. అవి కూడా స్తంభాలు తెప్పించి లైట్ చేసి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి చెప్పాను.
వారాహి గారు మరి నవరాత్రులు మనందరికీ తెలుసు, కానీ పూర్వం అయితే మనకి పూర్వం నుంచి కూడా వారాహి అమ్మగారు ఉన్నారు. కానీ మనందరం కూడా దుర్గామాతను దీంట్లో మనం పూజించేవాళ్ళం. ఇప్పుడు వెలుగులోకి వచ్చారు. ఆ వెలుగులోకి రావడమే కాదు, వేళ ఎక్కడ పడితే అక్కడ వారాహి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. మొన్న శ్రావణకోటలో ఆంజనేయ టెంపుల్లో వారాహి మాత విగ్రహం పెట్టడం జరిగింది మనం. అలాగా ఇప్పుడు నేను ఏమనుకుంటానంటే, నన్ను అక్కడి నుంచి అమలాపురం దగ్గర తీసుకొచ్చింది ఈ డెవలప్మెంట్ చేయడానికి, అలాగే గుళ్ళు బాగు చేయడానికి, గుళ్ళు డెవలప్ చేయడానికి నేను అనుకుంటాను వచ్చాను. అంటే అది ఏ అవకాశం ఉన్నా, చిన్న అవకాశం ఉన్నా ఆ గుడి మీద కాన్సన్ట్రేషన్, డెవలప్మెంట్ మీద ఎంత ఉంటుందో ఆ గుడి మీద అంతే ఉంటుంది నాకు. అందుచేత గుళ్ళు విషయంలో, డెవలప్మెంట్ విషయంలో పూర్తిగా బాధ్యత వహించాలని, అన్ని చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, వారాహి మాత మా పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు బయటకు. అప్పుడు దాకా మరుగుంది. అలాగే మన భీమేశ్వర టెంపుల్ కూడా సప్త మహాలో ఆవిడ మన సామర్లకోటలో ఉన్నారు, భీమేశ్వరాలయం ఉన్నారు. కానీ అది ఎవరు కూడా గుర్తు చేయదు. ఈరోజు ఏమైనా పవన్ కళ్యాణ్ గారి పుణ్యమాని అమ్మగారు పేరు బయటకు వచ్చింది, అందరూ కూడా పూజిస్తున్నారు. ఎలాంటి చోట్ల కూడా ఈ ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు చాలా అందరూ కూడా చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. మా సోదరి వాళ్ళు అందరూ కూడా బాగా చాలా పటుత్వం చేస్తారు. అన్నీ కూడా ఈ మంత్రాలన్నీ కూడా చేయడం చాలా సంతోషం, మంచి శుభసూచకం. మనం ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటామో వాళ్ళందరూ ఆ ఊరు గ్రామం అభివృద్ధి చెందుతుంది, మనం అభివృద్ధి చెందుతాం. అందుకే అది దృష్టిలో ప్రతి ఒక్కరికి ఉండాలి, అది ఉండాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా ఈ గ్రామ అభివృద్ధికి, రెండు గ్రామాల అభివృద్ధికి కూడా తప్పనిసరిగా కృషి చేస్తాను. ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తానని చెప్పి తెలియజేసిన తొందరలోనే రోడ్డు 6 నెలల్లో రోడ్డు వేయించాను, 6 నెలల లోపల లైట్ వేయించాను, రెండు కూడా పూర్తవుతాయి. ఇల్లు సైట్లు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడంటే, ఇప్పుడు మనం సెంటున్నర ఇచ్చాడు ఆ రోజు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 3 సెంట్లు ఇవ్వాలన్నారు. అందుచేత 3 సెంట్లు ఇవ్వాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు అవి కూడా బ్రహ్మానందపురంలో సైట్ అంటే కూడా అచ్చంపేట, తర్వాత ఉండూరు, ఈ గ్రామాలన్నింటి కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి 3 సెంట్లు ఇచ్చి వారి కొలతలు కూడా 3 నెలల లోపలనే మరి అది కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అది ఎవరికైతే సైట్ ఇస్తామో వాళ్ళు ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పిస్తాం. కట్టాలని చెప్పి సంకల్పంతో ఉన్నారు. తప్పనిసరిగా నాకు ఆ సైట్ చూపెడితే అది ఇప్పుడు ఈయన 2-3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు కాదు, 6 నెలలు కడతాం. 6 నెలలు కడతాను. నాకు సైట్ చూపెడితే 6 నెలలు పూర్తయిపోతుంది. లేదా సైట్ తొందరగా చూపెట్టవలసిందిగా కోరుతున్నాను. తప్పనిసరిగా ఆయన కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.